ఒకరిని ఒక మాట అనడం చాలా తేలిక, కానీ ఒక మాట పడటం చాలా కష్టం కదా. ప్రాక్టికల్గా చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ బైబిల్ చూస్తే ఓర్చుకున్న వాళ్ళందరూ కూడా చాలా ఆశీర్వదించబడ్డారు. మొదటి సమయంలో హన్నాని ఒక ప్రార్థనా పరురాలు కనబడతా ఉండేది. తన సవితి రోజు మాటలంటూ ఆమెని కోపానికి బాధకు గురి చేస్తూ ఉండేది. కానీ ఆమె చాలా చాలా రోజులు అలా ఓర్చుకుంటూ ఉండింది. ఓర్చుకుని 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 ఒకరోజు ప్రభు సన్నిధిలో హృదయాన్ని కుమ్మరిస్తే దేవుడు ఒక శ్రేష్టమైన కుమారుడిని ఇచ్చాడనమాట. ఎంత శ్రేష్టమైన కుమారుడు అంటే అతను న్యాయాధిపతుల నుంచి సమూయేలు వరకు దాదాపుగా ఒక 400 సంవత్సరాలు దేవుడు ఎవరితో మాట్లాడలేదు. అంటే ఆ పీరియడ్ ఏమంటారంటే సైలెంట్ పీరియడ్ ఆఫ్ గాడ్ అంటారు. లేకపోతే ఎప్పుడైతే సమూయేలు జన్మించాడో అప్పుడు దేవుని యొక్క మాట ఇశ్రాయేల్ని చేరతా వచ్చింది. చూడండి.